నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము బైబిల్ గ్రంథములోని న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయమును వివరించుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయము ఇశ్రాయేలు ప్రజల పాపము, శిక్ష, పశ్చాత్తాపము, విమోచన అనే వాటిని గూర్చి వివరిస్తున్నది. ఈ అధ్యాయములో మొదటి ముగ్గురు న్యాయాధిపతులైన ఒత్నీయేలు, యెహూదు, షామ్గార్ గురించి వివరించబడ్డాయి. మొదటిగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను పరీక్షించడానికి అనుమతించిన జాతులు. మూడవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనముల వరకు. దేవుడు కొన్ని అన్యజాతులను ఇశ్రాయేలు దేశంలో ఉంచాడు. తద్వారా వారు యుద్ధాన్ని నేర్చుకోవాలని, అలాగే దేవుని ఆజ్ఞలకు విధేయత చూపాలి అని పరీక్షించడానికి ఈ జాతులలో ఫిలిస్తీయులు, కనానీయులు, సీదోనీయులు, హీవీయులు ఈ జాతులు ఉన్నాయి. ఇశ్రాయేలు ప్రజలు ఈ అన్యజాతులతో వివాహాలు చేసుకొని వారి దేవతలను పూజించడం ద్వారా దేవునికి అవిధేయత చూపారు. రెండవదిగా ఒత్నీయేలు ద్వారా విమోచనం. మూడవ అధ్యాయం ఏడు నుండి పదకొండు వచనముల వరకు. ఇశ్రాయేలు ప్రజలు బాలు మరియు అషేరోత్ దేవతలను పూజించడం ద్వారా పాపం చేశారు. దీంతో దేవుడు వారిని మెసెట మెసొపొటేమియా రాజైన కుషాన్ రిషాయిత్ చేతికి అప్పగించాడు. వారు ఎనిమిది సంవత్సరాలు అతని ఆధీనంలో ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు దేవుడిని ప్రార్థించగా ఆయన ఒత్నీయేలును న్యాయాధిపతిగా నియమించి అతని ద్వారా విమోచనం కలిగించాడు.
దీంతో దేశం నలభై సంవత్సరములు శాంతిగా ఉన్నది. మూడవదిగా ఏహూదు ద్వారా మోయాబీయుల నుండి విమోచనము. మూడవ అధ్యాయం పన్నెండు నుంచి ముప్పై వచనముల వరకు. ఇశ్రాయేలు ప్రజలు మళ్ళీ పాపం చేయడంలో దేవుడు మోయాబీయుల రాజైన ఎగ్లోన్ను బలపరిచాడు. ఎగ్లోన్ అమ్మోనీయులు అలాగే అమాలేకులతో కలిసి ఇశ్రాయేలులను పద్దెనిమిది సంవత్సరాలు అణచివేశాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవునిని ప్రార్థించగా ఆయన ఏహూద్ అనే ఎడమ చేతి వ్యక్తిని న్యాయాధిపతిగా నియమించాడు. ఈ ఏహూదు ఎగ్లోన్ను చంపి మోయాబీలపై విజయం సాధించి దేశాన్ని విమోచించాడు. నాలుగవదిగా షామ్గర్ యొక్క సంక్షిప్త కథనం. మూడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. ఇతను ఫిలిస్తీన్లతో యుద్ధంలో ఆరు వందల మందిని ఎద్దు మేకతో చంపి ఇశ్రాయేలును, ఇది అతని గురించి ఉన్న ఏకైక వచనం. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయమును గురించి వివరించుకుందాం. ఇంకా అనేకమైనటువంటి ఆధ్యాత్మిక సత్యాలను గురించి తెలుసుకుందాం. God bless you.